నిత్య జప, తప, హోమ, అభిషేక, అర్చనాది క్రియల చేత ఎనిమిది మంది మహాలక్ష్ములను సంతృప్తి పరుస్తారు. వేదాచార్యులు పదహారు మంది బ్రాహ్మణులు ఉంటారు. చతుర్వేద పారాయణంకు సంబంధించినటువంటి వేదమూర్తులు నలుగురు సపరేట్. దేవి భాగవత పురాణ ప్రవచనం చేయడానికి పరాశ్రీ స్వామి సపరేట్. ఉదయం చతుర్వేద పారాయణం ప్రారంభమై మధ్యాహ్నం వరకు పారాయణం ముగుస్తుంది. ఇది నెల మొత్తం ఉంటుంది, శ్రావణ మాసం మొత్తం. సాయంత్రం ఆరు గంటలకు మొదలై తొమ్మిది గంటల వరకు దేవి భాగవత పురాణ ప్రవచనం స్వామివారు చెప్తారు. ఇది నెల మొత్తం ఉంటుంది, కంటిన్యూ. అయితే అష్టలక్ష్మి దీక్షను తీసుకొని మీకుండేటటువంటి లక్ష్మీ దోషమును పా పారద్రోలి మీకుండేటటువంటి డబ్బు సమస్యను, ఆర్థిక స్థితిగతులను మీరు స్థిరపరచుకొని లక్ష్మీ దోషమును పోగొట్టుకొని స్థిర లక్ష్మిని వశపరచుకొనుటకు, లక్ష్మీ అనుగ్రహం పొందడానికి.